నంద్యాల కూడా రెండు మూడు నాలుగు రోజుల్లో సంజీవనగర్ రోడ్డు వేసాం, ఫౌండేషన్ వేసాం. కొన్ని ఇబ్బందుల వల్ల అది డిలే అయింది. కొంచెం వర్షాకాలం రావడం వల్ల డిలే కావడంతో మళ్ళీ టెండర్ రీటెండర్ కాల్పర్ చేయాల్సి వచ్చింది. అది అయిపోయింది. దాన్ని కూడా రెండు మూడు రోజులు కూడా ప్రారంభం చేశారు. మంత్రి గారు వచ్చిన తర్వాత ఇంకోటి అడిగారు నాకు ఇప్పుడు ఏదో రోడ్డు, ఇది ఆరు వేల పని, ఇదే రోడ్డు అనుకుంటా బహుశా. ఇది ఆరు వేలు, ఎందుకంటే ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ అంతా సిమెంట్ ఫ్యాక్టరీ పోతున్నాయి అన్నారు. నా ప్రయత్నం చేస్తాను, తప్పకుండా మినిస్టర్ గారు వస్తారు కాబట్టి మాట్లాడి మన పొడిమద్ది రోడ్డు కూడా నాలుగు వందల యాభై లక్షల రూపాయలు అంటే four point five zero five point eight crore rupees దాన్ని శాంక్షన్ చేశాం. అది కూడా దాంట్లో టెండర్ రీకాల్ చేస్తున్నారు. కాబట్టి ఈ రకంగా అభివృద్ధి కార్యక్రమం చేయాలి. ప్రజల అవసరాలు ఉన్నాయో మనం తీర్చాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మేజర్గా ఈ గ్రామంలో తాగునీటి సమస్య ఉంది. మరి ఈ రోజు పెన్షన్ కార్యక్రమానికి అందరూ కూడా పాల్గొని, ఎందుకంటే మన బాధ్యత, ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి మన ప్రజల దగ్గర పోయి మన సమస్యలు తెలుసుకొని గ్రామంలో వచ్చాం కాబట్టి ఈ సమస్యలు తెలిసాయి. గ్రామంలో కాకపోతే ఇప్పుడు మేజ్ గురించి అడిగారు, కలెక్టర్ గారు చెప్పారు, ఆర్డీఓ గారు చెప్పారు, పదిహేడు వందల యాభై రెండు వేల వరకు ప్రయత్నం చేస్తున్నామని చెప్పి. మీరు దయచేసి మళ్ళీ వాళ్ళకి ఎక్కువ తక్కువ అనకుండా రేట్ వస్తుంది, వర్షాలు మధ్య వచ్చేటట్లు రేట్ వచ్చినప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడుకొని మీరు ఒక మంచి రేట్ వచ్చినప్పుడు పద్దెనిమిది వందల యాభై రెండు వేలు వచ్చినప్పుడు రైతులు అమ్ముకుని, మేజ్ కూడా చాలా ఉంది ఊళ్ళో. మొక్కజొన్న మొక్కజొన్న రాష్ట్రంలో మూడు వేల అంత పంట మన కర్నూలు నంద్యాల జిల్లాలో వచ్చింది. కాబట్టి మళ్ళీ దాన్ని మళ్ళీ రీ మళ్ళీ మళ్ళీ అది వేయకుండా ఏదైనా కమర్షియల్ గా పోండి. చాలా మంది రైతులు మళ్ళీ సెకండ్ క్రాప్ నీళ్ళు ఇస్తారా లేదా అని అడిగారు. రేపు ఐడి మీటింగ్ పెట్టుకున్నాం, అధికారులతో మాట్లాడి టెక్నీషియన్స్ తో మాట్లాడి ఇవ్వగలుగుతామా లేదా, మన దగ్గర వాటర్ స్టోరేజ్ ఎంత ఉంది, మన తాగడానికి నీళ్లు పోయిన తర్వాత ఎంత వాటర్ మిగులుతుంది అని ఆలోచించి రేపు రేపే ఉంది కదా మీటింగ్, రేపు మీటింగ్ ఉంది, దాంట్లో డిసైడ్ చేస్తామని చెప్పి ముఖ్యంగా రైతులకు తెలియజేసుకున్నాను. Thank you, నమస్తే.